చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? చాలా మంది ఏమంటారంటే ఈ ఆత్మ గాలిలో కలిసిపోతుంది, ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఇంకేముంది ఇంతే. అసలు దేవుని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా, వాళ్ళు ముస్లిమ్సా, హైందవులా, క్రైస్తవులా, వీరు ముగ్గురు కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు. వీళ్ళందరూ మనమందరం కూడా దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్నాము. ఏ దేవుడు? అందరికీ దేవుడు ఒక్కడే అని ముస్లిమ్స్ చెబుతున్నారు, అందరికీ దేవుడు ఒక్కడే అని హైందవులు చెబుతున్నారు, అందరికీ దేవుడు ఒక్కడేనని క్రైస్తవులు కూడా చెబుతున్నారు. కానీ వీళ్ళకి వీళ్ళకే పడింది గొడవ, మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప. ఇలాంటి ఆలోచన ధోరణిలో ఏమైపోతున్నారంటే చివరికి దేవుని శిక్షకు గురైపోతున్నారు. గొప్పలు కాదు చెప్పవలసింది, ఉన్న వాస్తవాలను చెప్పాలి. నీ గ్రంథంలో, నీ పరిశుద్ధ గ్రంథంలో ఏమైతే ఉందో దాన్ని చెప్పు, దానిని చెప్పి రక్షించే ప్రయత్నం చేయి. కానీ వీళ్ళు ఏమైపోతున్నారంటే చివరికి మీ దేవుడు తప్పు, మీ దేవుడు తప్పు అని చెప్పి భక్తి భావనలో చాలా మంది కూడా శిక్షకు గురైపోయే ఆలోచనలో నడుస్తున్నారు. ఎంతోమంది దేవుడు లేడని చెబుతున్నారు. అలాంటి వారు నోర్లు మూయించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారో చెప్పండి. నిజంగా దేవుడు ఉన్నాడనే వాళ్ళు లేడు అనే వాళ్ళకి సమాధానం చెప్పాలి. కానీ దేవుడు ఉన్నాడు అనే వాళ్ళు నమ్మిన వాళ్ళందరూ కూడా ఏమైపోతున్నారంటే వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే అవమానం చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి లోకంలో ఎంతో ఉంది. కానీ సువార్త ఎందుకు చెప్పాలి సర్వలోకానికంటే ప్రేమైన వాళ్ళారా? దేవుడు చెప్పమన్నాడు కాబట్టి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా కూడా చెప్పాలి. చూడండి, ఆ మాటలను మనము సాక్షార్థంగా ఉండాలన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 24వ అధ్యాయము. ఎందుకు చెప్పాలంటే మనం సువార్త సాక్షార్థంగా ఉండాలి. మాకు తెలియదు ప్రభా, మాకెవరు కూడా చెప్పలేదు, మా వీధికి ఎవరు రాలేదు, మా ఇంటికి ఎవరు రాలేదు అనే మాట రాకోకున్నట్టుగా, దేవుని పైన నింద లేకోకున్నట్టుగా దేవుడు ఏమన్నాడంటే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. 24వ అధ్యాయం 14వ వచనము. 14వ వచనము. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అన్నాడు. చూడండి, సాక్షార్థంగా ఉండటానికే క్రైస్తవులందరూ కూడా, బోధకులందరూ కూడా, పాస్టర్స్ అందరూ కూడా, దైవజనులందరూ కూడా మీకు వాక్యం బోధిస్తున్నారు.
ఎందుకు అంటే ఎందుకు ప్రకటించాలి? సర్వలోకమునకు సువార్త ఎందుకు బోధించాలి అంటే సాక్షార్థముగా ఉండటానికి మాత్రమే. విన్నావా? విన్న తర్వాత నువ్వు మారుమనసు పొందుకొని ఈ లోకం విడిచిపెట్టే లోపు నిత్య జీవాన్ని పొందుకుంటే సరే. అవును, దేవుడైతే నాకు వాక్యాన్ని వినిపింపజేశాడు, ఇది నిజము, ఇది సత్యము, దీనిని ఆలోచన చేస్తే నా జీవితం బాగుంటుందని నీవు సత్య మార్గంలో నడిచినట్లయితే నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు. లేకపోతే ఏమైపోతాము? నిత్యనాశనము తప్పదు. సాక్షార్థమయ్య అటు తర్వాత అంతము వచ్చునన్నాడు చూడండి. అంతం ఎప్పుడు వస్తుందంట? అందరికీ కూడా సువార్త ప్రకటించాలి. చాలామంది వింటారు, చాలామంది వాక్యాన్ని ఆలోచన చేస్తారు, కానీ ఏమైపోతారంటే చివరి దాకా కూడా ఉండరు. మధ్యలోనే తినడము, త్రాగడము, విచ్చలవిడిగా ఆడడము, రకరకాలైన పని, దేవుని యొక్క పనిని మానేసి, దేవుని యొక్క ఆలోచనలు మానేసి మరలా లోకంలో కలిసిపోతుంటారు వాళ్ళు. వాళ్లకు కూడా శిక్ష తప్పదు, అట్టి వారికి కూడా శిక్ష తప్పదు. అందుకే వెళ్ళండి మీరు. యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులతో చెప్పిన మాటలు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. వాళ్ళు ప్రకటించిన తర్వాత అందరూ నమ్మారా చెప్పండి? అందరూ నమ్మలేదు. ఆయన బలవంతం ఏమన్నా చేశారా? నమ్మండి, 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 నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత, చెప్పే బాధ్యత ఉంది కాబట్టి చెబుతున్నాము అనుకున్నారు వాళ్ళు. దేవుడు కూడా అదే అంటున్నాడు. చదవమ్మా మాట 14వ వచనము, మరియు రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థముగా లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. సాక్షార్థానికి మాత్రమే చెబుతున్నది, బలవంతమేమి లేదు. నమ్మితే మీ ఇష్టము, నమ్మకపోతే మీ ఇష్టం. అది మా దేవుడు చెప్పమన్న మాటలు చెబుతున్నాము, మా ప్రభు చెప్పమన్న మాటలు చెబుతున్నాము. విన్నారా? సరే. వినలేదా? అయినా సరే. విన్నవానికి ఏమంటున్నాడు? వినిన వారికి కలిగే విధి విధానము. అదే విషయాన్ని యోహాను సువార్త 3వ అధ్యాయంలోనే చూసుకుందామండి. మరలా 36వ వచనమే, 3వ అధ్యాయము 36వ వచనము.
కుమారుని యందు విశ్వాసముంచువాడు
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు అన్నాడు చూడండి.
నిత్య జీవము గలవాడు.
ఎవరైతే ఈ మాటలు వింటారో వారు నిత్య జీవం కలిగిన వారు, అనుసరిస్తారో వారు నిత్య జీవం కలిగిన వారు. ఎవరైతే వినరో విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
జీవము చూడడు, దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
అంటే దేవునికి మహాకోపం ఉందట. ఎవరైతే వినుకోకున్నట్టుగా హేళన చేస్తారు, ఎవరైతే వినుకోకున్నట్టుగా అవమానిస్తారో, ఎవరైతే వినుకోకున్నట్టుగా దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తారో దేవుని ఉగ్రత వాని మీద ఉంటుంది అని అతను చెప్తున్నాడు చూడండి. మరి దేవుని శిక్షకు ఎంతమంది గురైపోతారో వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎందుకంటే చెప్పేవారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, వినటానికి మాత్రము, పాటించుటకు మాత్రము చాలామంది వ్యతిరేకిస్తున్నారు. అయినా వాళ్ళు తిట్టినా, కొట్టినా, చంపేసినప్పటికీ కూడా మన బాధ్యత ఏముంది? ఖచ్చితంగా మనము సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి ఏం చేయాలా? సువార్తను ప్రకటించాలి. ఎందుకంటే సాక్షార్థానికి మాత్రమే. చాలామంది అంటుంటారు అప్పుడప్పుడు ఏమని, నువ్వు ఒక్క మాట అయినా చెప్తే, నీ పక్కలోనే ఉన్నానే, ఒక్క మాట అయినా చెప్తే ఈ విషయం ఇలా ఉందని, నువ్వు నిందల పాలు కాకూడదు. లేదు ప్రభువా, నా పక్కలోనే ఉన్నాడు, కానీ నాకు మాత్రము యేసుక్రీస్తు నమ్మితేనే నిత్య జీవం అనేటట్టుగా ఒక్కరోజు కూడా చెప్పలేదు అనే మాట ఉండకూడదని చెప్పి సాక్షార్థముగా ఉండుటకై లోకమునకు సువార్త ప్రకటించండి. అదే విషయము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. ఇలాంటి మాటలు దేవుడు అనేకములు వ్రాయించాడు.
ఎలాయనగా
వ్రాయించినప్పటికీ కూడా మనుషులందరూ కూడా జాగ్రత్త పడుకోకున్నట్టుగా దేవుని మాటనే వ్యతిరేకిస్తూ బ్రతుకుతున్న వారి కొరకు ఎలా అనగా
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం
శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవము చేత, ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము అన్నాడు చూడండి.
మనము దేవునితో ఎడల సమాధానపరచబడిన ఆయన జీవము చేత, ఆయన జీవించుట చేత మరీ నిశ్చయముగా రక్షించ
పాపలమైన మనలందరినీ కూడా ఆయన మరణము చేత మనము జీవింపబడుచున్నామట. వినండి అమ్మా, నమ్మండి అమ్మా, నమ్మండి అయ్యా, అయ్యా వాక్యం వినండి అంటే అతను ఒక బోధకుడు, మనము వినాలట. ఏదోనండి రకరకాలుగా ఆలోచన చేసుకుంటూ వాళ్ళ ఆత్మను శరీరాలను బలి చేసుకోవటానికి సిద్ధపడుతున్నారు చాలామంది. ఆ బాధ ఎలా ఉంటుందంటే చెప్పలేము, ఆ బాధ భయంకరంగా ఉంటుంది. అందుకే బాప్తిసం తీసుకోండి, దేవుని నమ్మండి అని ఎంతమందికి చెప్పినప్పటికీ కూడా ఇంకనూ నిర్లక్ష్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యంగానే బ్రతుకుతుంటారు చాలామంది. అప్పుడప్పుడు కొంతమందిని అడుగుతుంటాను, చనిపోయిన వాళ్ళ గురించి అడుగుతుంటాను, మీ వారు చనిపోయారే బాప్తిసం తీసుకున్నారంటే, లేదా ఇంకా తీసుకోలేదు. ప్రయోజనం ఏమని చెప్పండి ఇంకా జీవితము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనము ఏమంటున్నారు చూడండి.
ఎవని పేరైనను.